ఇవన్నీ అంట ఐదు వందల సమాధులు అంట. సో ఈ ఐదు వందల సమాధులు ఎత్తేసారు.
Date
Okay okay okay
three years.
okay after three years only writing.
Writing number
When this puja?
Uh, after time uh, morning. Uh, Mass after time puja.
No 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 yearly once.
Uh, one uh, one uh, uh, all puja uh, number two.
November రెండవ తేదీ చనిపోయిన వాళ్ళ సమాధులకి వీళ్ళంతా కూడా ఏదో ప్రేయర్ చేసుకుంటారు వచ్చి.
Uh, uh, peace.
Okay, దా గుర్తుగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి. సో ఇదనమాట. మూడు సంవత్సరాలు అయిపోయిందంటే ఆ సమాధిని ఖాళీ చేసి దాంట్లో ఉన్న మట్టి అంతా అక్కడ స్టోర్ చేస్తారు. అక్కడ మళ్ళీ వేరే కొత్త వాళ్ళని పెడతారు. ఇదనమాట మ్యాటర్. ఏదేమైనా మనమంతా కూడా ఒక రోజున లేపబడాలి. అందుకనే చర్చిలోనే సమాధుల తోట. ఓకే, ఈ చర్చిలో ఉన్న విశ్వాసులు రకరకాల కారణాలతో చనిపోయారు.
The
ఒక సంవత్సరంలో ఇరవై ఏడు మంది చనిపోయారు. దానికి గుర్తుగా వాళ్ళు పెట్టుకున్నారు. అంటే వీళ్ళ సిద్ధాంతాలు, వీరి యొక్క పద్ధతులు కొంచెం వేరుగా ఉంటాయి. మనం ఎవరిని తీసేయట్లేదు, ఎందుకంటే ఆర్సీఎం లేకపోతే అసలు ప్రొటెస్టెంటే లేదు. ఆర్సీఎంలో నుంచి వచ్చిందే ప్రొటెస్టెంట్. సో కొన్ని సంవత్సరాలు అంటే దాదాపు పదిహేను వందల సంవత్సరాలు అసలు ప్రొటెస్టెంట్ లేదు, ఆర్సీఎంలోనే అందరూ. సో అదనమాట. ఇంకా దీని గురించి చెప్పాలి అంటే ఏం లేదు, ఇంతటితోటి అయిపోయింది. అయితే విషయం ఏంటంటే ఎక్కడో ఇజ్రాయెల్ దేశం నుండి
judge judge
this is judge,
parishioner Andrews Andrews judge.
ఓ ఆయన ఒక జడ్జి గారంట అప్పట్లో. అందుకని ఆయన్ని పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది టైంలో సమాధి అది, అప్పటి నుంచి అట్లాగే ఉంది. సరే, ఏది ఏమైనప్పటికీ.